ప్రతిపక్ష పార్టీలు, పచ్చ మీడియా కలిసి జగనన్న మీద ఎన్ని అసత్య ప్రచారాలు చేసినా ప్రజలందరికీ సంక్షేమ పాలన అందించిన ఆయన్ను ప్రజల నుంచి దూరం చేయలేరని, రానున్న ఎన్నికల్లో జగనన్నను మళ్లీ ముఖ్యమంత్రిని చేసుకునేందుకు ప్రజలంతా సిద్ధంగా ఉన్నారని ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి అన్నారు. సంగం మండలం వీర్లగుడిపాడు గ్రామంలో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. గ్రామానికి వచ్చేసిన ఎమ్మెల్యే మేకపాటికి స్థానిక ప్రజాప్రతినిధులు, నాయకులు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా స్థానికంగా ఉన్న దేవాలయాల్లో ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి ప్రత్యేక పూజలు చేశారు. ఆత్మకూరు పట్టణంలోని పద్మావతి గోదాదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో కుంభాభిషేక మహోత్సవ పూజలు గత నాలుగు రోజులుగా జరుగుతున్న విషయం తెలిసిందే. జెడ్పీ మాజీ చైర్మన్, ఆలయ వ్యవస్థాపక ధర్మకర్త బొమ్మిరెడ్డి రాఘవేందర్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ పూజల్లో భాగంగా ఆలయ శిఖరం, ధ్వజస్తంభం, మూల విరాటులకు విశేష కలశ జలాలతో కుంభాభిషేకం తిరుమల తిరుపతి దేవస్థాన అర్చకులు నిర్వహించారు. అనంతరం ప్రత్యేక వేదికపై పద్మావతి, గోదాదేవి, శ్రీ వెంకటేశ్వర స్వామి ఉత్సవ మూర్తులను కొలువు తీర్చి విశేష అలంకరణ చేశారు. దేవదేవేరుల కళ్యాణాన్ని శాస్త్రోక్తంగా అర్చకులు నిర్వహించారు. ఈ పూజల్లో ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయానికి విచ్చేసిన ఎమ్మెల్యే మేకపాటికి అర్చకులు ఘనస్వాగతం పలికారు. ప్రత్యేక పూజా కార్యక్రమాల అనంతరం తీర్థ ప్రసాదాలు అందజేశారు. కాగా కుంభాభిషేక కళ్యాణ మహోత్సవాలకు మహిళా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మన సంగం మండలంలో వేలగుడిపాడు గ్రామంలో జరుగుతూ ఉంది. ఎక్కడైనా పోయినప్పుడు మనం దాదాపు గత ఐదు సంవత్సరాలు మన ప్రభుత్వం వల్ల ఆ గ్రామానికి ఏం మేలు జరిగింది, వచ్చే ఐదు సంవత్సరాలు ఏం చేయబోతున్నాం కూడా చెప్పడం జరుగుతుంది. ఆ కార్యక్రమం చేసేటప్పుడు కొన్ని మంది ప్రజలు వాళ్ళ ఇంకా ఏమైనా కోరుకునే విషయాలు తప్పకుండా చెప్తారు, మనకు తెలియపరుస్తారు. మా మెట్ట ప్రాంతం అయితే ఇంకా కొంచెం తీయగా మాట్లాడతారు, అంటే ఘాటుగా మాట్లాడతారు. అది కొన్ని మీడియా వాళ్ళు ఆ ఒక్క రికార్డింగ్ తీసుకొని దాని వెనకాల ఒక కథలాగా తయారు చేస్తూ ఆ గ్రామానికి రానీలేదు, లేకపోతే ఈ విధంగా జరిగిందని చెప్పేసి రకరకాలుగా కథలు చేసి పెట్టి చేస్తూ ఉన్నారు. కానీ అదంతా బయట వాళ్ళకి వాళ్ళు రోజు పొద్దున్న చూసుకొని వాళ్ళ టీవీలు జాగ్రత్తగా చూసుకొని అంతా బాగుందిలే మనకని చెప్పి చెప్పుకోవడానికి తప్ప అక్కడుండే ప్రజలు ఇంకెవరన్నా ఇద్దరు ముగ్గురిని అడిగితే అసలు ఏం విషయం అనేది, ఏం జరిగిందని కనుక్కుంటే అప్పుడు కరెక్ట్గా అసలు సంగతి ఏందనేది బయటపడుతుంది. వాళ్ళు లేని హైపు అంటే ఒక విషయం లేనిది ప్రజల్లో లేదు, బాగలేదు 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 చూపించుకుంటా ఉంటే మిగతా వాళ్ళు కూడా నమ్మి ఓేమో ఇదేందో ఇంత బాగలేదని చెప్పేసి ఊరిని ఒక ప్రచారం టైప్లో అన్ని క్రియేషన్. అంటే మనం ఒక సిద్ధం సభ జరిగింది, దాదాపు ఆ సిద్ధం సభలో నేనున్నా. ఆ సభలో నాకు ఆ స్టేజ్ మీద నిలబడి వెనకాల చూస్తే ఒక రెండు కిలోమీటర్లు అయితే నాకు ఎక్కడ జనాభా తప్ప ఏం కనపడలా.
కానీ ఈటీవీ, ఆంధ్రజ్యోతి వాళ్ళు ఒక షార్ట్ చూపించేసి అస్సలు ప్రజలు లేరని చెప్పేసి, అంటే దాని ముందు రోజు ఒక షార్ట్ తీసుకొని ఆ గ్రీన్ మ్యాట్ అని చెప్పి ఆ విధంగా రాశారు. అంటే వాళ్ళకి ఇంకా అబద్ధాలు ఎంత చెప్పాలని వాళ్ళకి అర్థం కాకుండా వాళ్ళు చూసే వాళ్ళు, వాళ్ళు టీవీ చూసే వాళ్ళు దాన్ని ఎక్కువగా నమ్ముతున్నారని చెప్పేసి, అంటే ఆ అంత మరీ ప్రజలంతా అంత దద్దమ్మలు అనుకుంటున్నారు. వాళ్ళకి తప్పకుండా ఈ ఎలక్షన్లో ప్రజలు తీర్పిస్తారు. దానికి వాళ్ళకి వాళ్ళు చేసే అన్ని కార్యక్రమాలకి వాళ్ళు సొంత టీవీలే కనపడుతున్నాయి అనుకుంటున్నారు. ప్రజల చేతిలో ప్రతి ఒక్క చేతిలో ఒక ఫోన్ ఉంది, ప్రతి ఒక్క చేతిలో ఒక ఫోటో తీసి బయటికి పంపిస్తూ ఉంటారు. అందుకు అందరికీ తెలుసు అసలు ఏం జరుగుతుంది అనేది. ఆ నాటకాలు అనేది కొన్ని రోజులు జరుగుతాయి, ఏదో ఇంకొక నలభై రోజులు, దాని తర్వాత మళ్ళీ ఆ నాటకాలు కూడా మూసేయాల్సి వస్తుంది. ఆ విమర్శలు అనేది లేదు అని చెప్పేసి మేము స్పష్టంగా చెప్తున్నామండి. ప్రజల్లో అయితే తప్పకుండా మీరందరూ గమనించుంటారు, ఈరోజు మాతో పాటు తిరిగారు. జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసేది అనేది ఖాయం. దాంట్లో అయితే మీకు ఎట్లాంటి ఆలోచన ఉండకూడదు, అది మాత్రం నిజం. అందరూ సిద్ధంగా ఉన్నారు. రేపు జరగబోయే సిద్ధం కూడా, సిద్ధం మీటింగ్ మన కావల్లో జరుగుతుంది. ఇప్పుడే ఒక మీటింగ్ నుంచి బయటకు వస్తూ ఉన్నాను. ప్రజలందరూ పంచాయతీ వారీగా మాకెక్కువ బస్సులు ఇని, మాకెక్కువ బస్సులు అని అని చెప్పి కోరుకుంటున్నారు. అట్లాంటి పరిస్థితుల్లో వాళ్ళు ఎన్ని అబద్ధాలు రాసినా కానీ జరగబోయేది మాత్రం వైఎస్ఆర్సీపీ గెలవబోతుంది. మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ జూన్ నాలుగో తర్వాత ఏదో ఒక మంచి రోజు ఫిక్స్ చేసుకొని జగన్ అనే నేను అని మాట మళ్ళీ చెప్తారు సీఎంగా. తప్పకుండా.